Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనం గుర్రంగూడలో మనకి ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్కి వచ్చిందండి. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి నాదర్గుల్ టు గుర్రంగూడకి వెళ్ళే రూట్ లో మనకి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చింది. సో నెక్స్ట్ ఎగ్జాక్ట్ లొకేషన్ కూడా చెప్పొచ్చు, జే సూర్యపట్నం. సో గుర్రంగూడ. ఇక్కడ లొకేషన్ చూస్తున్నారా, చుట్టుపక్కల మనకి అన్ని బిల్డింగ్స్ కట్టి ఉన్నాయండి. అండ్ ఇప్పుడు ఈ బిల్డింగ్ అనేది మనకి రెడీ టు ఆక్యుపై. సో మనకి 133 స్క్వేర్ యార్డ్స్ తో కన్స్ట్రక్షన్ చేశారు. Full LRS paid with G+1 permission. And ఇక్కడ సైడ్ కూడా చూస్తున్నారా, చాలా ఇండిపెండెంట్ హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. అండ్ ఓవరాల్ గా మొత్తం లొకేషన్ చూసుకోండి, అపార్ట్మెంట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ అనేటివి కూడా ఉన్నాయి మనకి అందరు అంటే లొకేషన్ చుట్టుపక్కల. అండ్ ఇంటి ఎదురుగా మనకి 30 ఫీట్ రోడ్ వస్తుందండి. ఇది 133 square yards, G+1 permission అండి. అండ్ మనకి ఈస్ట్ ఫేసింగ్. ఇక్కడ ఎదురుగా చూస్తున్నారా, మనకి బయట గార్డెనింగ్ స్పేస్ కూడా ఇచ్చారు. ఓవరాల్ గా వెలివేషన్ చూడండి, చాలా బాగుంది. అండ్ మనకి గ్లాస్ తో కూడా పెట్టారు వెలివేషన్. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. అండ్ ఇక్కడ లోపలికి వెళ్ళే ముందు మనకి కార్ పార్కింగ్ కి మంచిగా నీట్ గా చేసుకోవడానికి స్లోప్ కూడా మంచిగా ఇచ్చారు. అండ్ గేట్ కూడా పెట్టారండి, చాలా మంచిగా ఉన్న గేట్. ఇక్కడ బోర్ అండ్ సంప్. ఇక్కడ మనం ఈజీగా వన్ కార్ పార్కింగ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్స్, స్టెప్స్ కింద మనకి యూటిలిటీ ఏరియా అనేది ఇచ్చారు. సో ఇక్కడ మనకి ఓవరాల్ గా బయట మొత్తం గ్రానైట్స్ తో పెట్టారండి. అండ్ పైన చూడండి, ఫాల్ సీలింగ్ సింపుల్ గా నీట్ గా ఉంది, విత్ లైటింగ్స్ కూడా ఇచ్చారు. అండ్ ఇంటి వెనకాల సెట్ బ్యాక్ చూడండి, స్పేస్ బాగా ఇచ్చారు. సో సింపుల్ గా నీట్ గా కన్స్ట్రక్షన్ చేశారండి. ఇంటి వెనకాల మనకి లైక్ సెట్ బ్యాక్ ఇచ్చారు, మంచిగా బట్టలు ఆరేసుకోవచ్చు. అండ్ మెయిన్ డోర్ చూసారా, మంచిగా టీక్ వుడ్ తో పెట్టారు. అండ్ మంచిగా గ్లాస్ తో డిజైన్ తో వినాయకుడి బొమ్మతో మంచిగా ఉంది. లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. ఇది మనకి 133 స్క్వేర్ యార్డ్స్ అండి, G+1 permission, east face, ఇంటి ఎదురుగా 30 ఫీట్ రోడ్. అండ్ ఇది మనకి హాల్ ఏరియా. హాల్ ఏరియాలో చూడండి, పైన ఫాల్ సీలింగ్ సింపుల్ గా చేశారు. అండ్ ఇది మనకి టీవీ పాయింట్. మనకి ఇక్కడ 2 డోర్స్ ఇచ్చారండి. అంటే వెనకాల వెళ్ళడానికి, సెట్ బ్యాక్ వెళ్ళడానికి మనకి ఇక్కడ మంచిగా నీట్ గా ఉంది. డోర్ కూడా ప్లైవుడ్ చాలా బాగుంది డిజైన్ తో. వెంటిలేషన్ పర్పస్ మనకి స్లైడింగ్ విండో ఇచ్చారు, మస్కిటో విండో ఇచ్చారు. పైన ఫాల్ సీలింగ్ చూడండి, సింపుల్ గా ఉంది. అండ్ ఇక్కడ మొత్తం ఇక్కడ ఏరియా, హాల్ ఏరియా చూసారా, చాలా స్పేషియస్ గా ఉంది. ఎదురుగా మనకి డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియాకి కావాల్సిన సామాన్లు పెట్టుకోవడానికి అక్కడ సెల్ఫ్స్ ఇచ్చారు. ఇప్పుడు కిచెన్ ఏరియా. సో ఇక్కడ కిచెన్ ఏరియాలో మనకి ఇది మనకి ఓపెన్ కిచెన్ అండి. అండ్ ఇక్కడ మనకి పూజ రూమ్ లాగా స్మాల్ గా ఇక్కడ పాట్ ఇచ్చారు. అండ్ సింక్ పెట్టేశారు. అండ్ కిచెన్ ఏరియా కూడా చాలా ఈజీగా ఇద్దరు మనుషులు నిలబడి వర్క్ చేసుకోవచ్చు. సో మంచిగా ఉందండి కిచెన్ ఏరియా. విండో కూడా ఇచ్చారు అండ్ ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఇచ్చారు. పైన సజ్జ కూడా ఇచ్చారు సామాన్లు ఏమైనా పెట్టుకోవడానికి. అండ్ ఇక్కడ చూస్తే మనకి ఇది డైనింగ్ ఏరియా. సో ఇక్కడ డైనింగ్ ఏరియాకి కావాల్సిన సామాన్లు పెట్టుకోవడానికి సెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ వాష్ బేసిన్ కి పాయింట్ ఇచ్చారు. అండ్ ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతారని మనకి టైల్స్ కూడా పెట్టారండి, ఇది వాష్ బేసిన్ పాయింట్ అని. సో ఇప్పుడు మనం కామన్ వాష్రూమ్ చూపిస్తున్నాను. సో ఇది మనకి కామన్ వాష్రూమ్ అండి. నెక్స్ట్ ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం పదండి.
సో కామన్ వాష్రూమ్ పక్కనే మనకి మాస్టర్ బెడ్రూమ్ ఇచ్చారు. అండ్ ఇక్కడ పైన చూసారా, ఫాల్ సీలింగ్ వర్క్ నీట్ గా ఉంది. మనకి విండోస్ కూడా ఇచ్చారు వెంటిలేషన్ పర్పస్. ఎదురుగా మనకి సెల్ఫ్స్ కూడా ఇచ్చారు. పెయింటింగ్ అయితే డీసెంట్ గా సింపుల్ గా పెట్టారు, మంచిగా ఉంది పెయింటింగ్. అండ్ వాష్రూమ్ కూడా చాలా స్పేషియస్ గా ఉందండి. సో చాలా పెద్దగా ఉంది, హైట్ లో ఉంది. సో మొత్తం చూడండి, ఈ బెడ్రూమ్ మొత్తం బాగుంది. పైన ఫాల్ సీలింగ్ వర్క్ సింపుల్ గా బాగుందండి. లైటింగ్స్ కూడా పెట్టేశారు. ఒకసారి మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం పదండి. ఇది మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా బాగుంది, స్పేసియస్ గా ఉంది. అండ్ ఇక్కడ బెడ్ అంటే మంచిగా బెడ్ వేసుకోవచ్చు. అండ్ పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి, చాలా బాగుంది. అండ్ సెల్ఫ్స్ కూడా ఇచ్చారు. అండ్ వెంటిలేషన్ పర్పస్ మనకి విండో కూడా ఇచ్చారు. చాలా బాగుంది. ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం పదండి. ఫైనల్ గా మనం పైకి వచ్చేసాము. అండ్ టెర్రస్ చూడండి, చాలా స్పేషియస్ గా ఉంది. అంటే ఎండాకాలంలో మంచిగా ఉందండి పడుకోనికే, పెద్దగా విశాలంగా ఉంది. అండ్ ట్యాంక్ హైట్ కోసం మంచిగా పెట్టారు. అండ్ ఓవరాల్ గా సరౌండింగ్స్ చూడండి, చాలా బాగున్నాయి. అంటే ఇది రెడీ టు ఆక్యుపై హౌస్ అండి. చుట్టుపక్కల కూడా చాలా మంది ఉన్నారు. అంటే Spoorthi engineering college just 1 kilometre అండి. Nadargul MVSR college 3.5 kilometre distance, Adibatla TCS 6 kilometres and Sagar highway 3.5 kilometres distance లో ఈ ప్రాపర్టీ అనేది ఉంది. 100% vastu and 80% bank loan available. So water facility కూడా అవైలబుల్ లో ఉంది. చుట్టుపక్కల మొత్తం చూసారు కదా, చాలా ఇండిపెండెంట్ హౌసెస్ అండ్ అపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయి. సో డిలే చేయకుండా ఒకసారి ప్రాపర్టీకి విజిట్ అవ్వండి. అండ్ దీని ప్రైస్ తెలుసుకునే ముందు చాలా మంది వీడియో చూస్తున్నాం కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. సో దీని ప్రైస్ వచ్చి 72 lakhs అంటున్నారు బిల్డర్ గారు, నెగోషియబుల్. సో డైరెక్ట్ ఫోన్ లో కాకుండా డైరెక్ట్ ప్రాపర్టీ విజిట్ అయినారంటే మనకి ఇంకా తక్కువ కూడా రావచ్చు. సో డిలే చేయకుండా ఒకసారి ప్రాపర్టీకి అనేది విజిట్ అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి తక్కువ బడ్జెట్ ప్రాపర్టీస్ చూపిస్తాను కాబట్టి మీరు మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కి కూడా షేర్ చేయండి. ఈ వీడియో అనేది ఎవరైనా యూజ్ లో ఉంటే తీసుకోవచ్చు. సో డిలే చేయకుండా ఒకసారి నా ఛానల్ కి అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. బిల్డర్ నెంబర్ డైరెక్ట్ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాం కాబట్టి డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. ఇలాంటి తక్కువ బడ్జెట్ ప్రాపర్టీస్ చూపిస్తున్నందుకు నాకు కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. నేను కూడా మీ ప్రాపర్టీస్ చాలా తక్కువ బడ్జెట్ లో అనేది ప్రమోషన్ చేయబడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.